పల్లెగుంత గ్రామంలో వైసీపీ అభ్యర్థి gurajala శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాసు మహేష్ రెడ్డికి హారతులతో పూలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో కాసు మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ మీ అమూల్యమైన ఓటుతో మరొక్కసారి ఆశీర్వదిస్తే gurajala నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసి చూపిస్తానని gurajala శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి అన్నారు. వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు న్యాయం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. అదేవిధంగా అందరూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి వై మురళీధర్ రెడ్డి, సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వర్లు, జెడ్పీటీసీ అరికట్ల శ్రీనివాసరెడ్డి, మండల కన్వీనర్ సిద్ధారపు గాంధీ, పట్టణ convener Annarao, Pallegunta sarpanch V Mallaiah, D Suresh, Sheikh Nazar Saida, cooption member Sheikh Peer Ahmed, YSRCP party నాయకులు పాల్గొన్నారు.
ముందు చేద్దాం అమ్మా. దానికి ఆల్రెడీ 10 లక్షలు శాంక్షన్ అయింది. దానికి రోడ్డుకి శాంక్షన్ అయింది, చేపిద్దాం ఒక నెల. ఏం కావాలా? రోడ్డు శాంక్షన్ అయిందిగా. గడప గడపలో, గడప గడపలో 10 లక్షలు. పదండి. వందనాలమ్మా. అంతేనా అమ్మా? ఒక నెలలోనే చేపిద్దాంలే, తప్పకుండా చేపిద్దాం.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే jagan ఎజెండా.
నమస్కారం అమ్మా.
మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే jagan ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ
ముందు రండి అందరూ కూడా, అందరు ముందు రండి.
పదండి పదండి. పదండి సీను, పదండి మరి.